ఈ ముసలోడు కాడ 30 ఏళ్ళు కాలేదాట, 50 ఏళ్ళు కాలేదట. ఆ రవీంద్ర రెడ్డి మంది మంది ఈ ముసలోడు కాట 60 ఏళ్ళు కాలేదట. వీనికి పింఛన్ ఎక్కడా? పింఛన్ లేవు, పింఛన్ లేవు. కింద ఆ మీద అయినాయి తెల్లగాని కింద కూడా అయినాయి.
టీఆర్ఎస్ మంచిగా చేసింది.
ఏం పనులు చేసింది టీఆర్ఎస్?
ఏం చేసింది? లోన్ ఇచ్చిండు, రైతు పైసలు ఇచ్చిండు, పింఛన్ వస్తాను 4000 ఇవే మాట మాట.
నీకు ఎంత వస్తుంది పెన్షన్?
2000. 4000 ఎందుకు అన్నాడు?
ఎవరు, రేవంత్ రెడ్డి? 4000 ఇస్తలేడు ఇప్పుడు?
ఇస్తలేడు అన్నాడు కానీ ఇస్తలేడు, అసలే ఇస్తలేడు.
rythubandhu అని వచ్చిందా? rythubandhu
rythubandhu అయింది.
బంద్ అయిందా? రావట్లేదు.
ఎవరు బుద్ధిగా ఇచ్చాడు, బట్టలు అవచ్చాడు. ఇక ఆయన పని ఆయన చేసుకుంటాడు. యువతలలో కూతలు అన్నాడు.
runamafi అయిందా మరి? 2 లక్షలు runamafi అయిందా?
ఆడ మాటలే కానీ ఆడగాలే.
ఎకరాలు ఉంటది. వచ్చిందా మరి rythubandhu?
రాలే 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 రాలే.
రాలే
ఇక ఎత్తానని అటే పోతాను కదా, ఉంటాడో పోతాడో అన్నట్టున్నది కథ.
ఎట్లుంది పరిస్థితి?
పరిస్థితి ఏమున్నది, ఆడు జార ఇవాళ చేస్తానన్న పనులు చేస్తానే లేడా. రైతు మా runamafi కూడా మాఫీ కాలే మాది. 2000 లోపలనే ఉంటే 2 లక్షలకు మీద కట్టిన
లోపు ఉన్న వాళ్ళకి అయిందని చెప్తా ఉన్నాడు.
కొందరికి అయింది, కొందరికి కాలే.
సో Prajapalana అనేది లేదు
లేదు. ఆయన చేసుడు అంత హృదయం అనుకో మరి అంత ఇది. కానీ ఏంది పింఛన్ అంటే ఇప్పుడు kcr పెట్టిన పింఛనే వస్తుంది.
పెన్షన్ వస్తుందని మరి నీకు పెన్షన్ వస్తుందా? ఎంత?
అది 50, 2000.
2000, 4000 రావట్లేదు.
రావట్లేదు.
ఎట్లా మంచిగా ఉందా ఆయన ప్రభుత్వం?
ఇక ఉన్నదంటే ఉన్న తీరుగా ఉన్నది.
అంటే చెప్పినవన్నీ చేస్తలేడు.
ఏడ చేస్తాడు, చేస్తలేడు.
మాఫీ కాలే, మాఫీ కాలే.
ఇప్పుడు 2 లక్షలు runamafi కూడా కాలే.
కాలే కాలే.
ఎట్లుంది మరి వీళ్ళు వాళ్ళేమో చేస్తామని చెప్తా ఉన్నారు.
చేస్తామని చెప్తామని చేస్తలేరు. కొంచెం ఎక్కువ నెలలు తక్కువ నెలలకు ఇచ్చిండు. 2 లక్షల మీద నెలలకు చేయలే చేయలే.
అంటే పరిస్థితి ఏం బాగాలేదు ఈ ప్రభుత్వం.
బాగాలేదు, ఇస్తలేడు, ఏది ఇస్తలేడు.
నీకు rythubandhu అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఏం చేసినావు ఆ రైతు బంధుని?
4 నెలలకు, 6 నెలలకు ఒకసారి పడేది.
6 నెలలకు ఒకసారి పడేది.
మోడీ 3 నెలలకు ఒకసారి ఇస్తాడు. ఈయన ఇస్తలేడు. ఇక rythubandhu ఇస్తలేడు, ఏది ఇస్తలేడు, ఏది ఇస్తలేడు.
ఏమేమి వచ్చినాయి?
ఇక పింఛను కూడా 4000 పెంచుతాడు, ఆ పింఛను కూడా ఇయ్యలే. ఏది ఇస్తే ఆడలకు 2500 ఇస్తామన్నాడు, అది కూడా ఇయ్యలే. అదేందో ఒక బిగ్ బాస్ మాత్రం పిరి పెట్టిండు ఆడలకు, మగవాళ్ళకు లేదు. అంతే. ఏం చేసి 6 గ్యారెంట్లు ఏం చేస్తలేడు. ఇల్లు ఇస్తామన్నాడు, ఇల్లు లేదు.
ఇందిరమ్మ ఇల్లు,
ఇందిరా ఇల్లు ఏది ఇస్తలేడు. సంవత్సరం దాటింది ఇప్పుడు. అంతే. ఇక బొంగుతాడు, ఆయుధాలు పెడతాడు, కథ ఆటైపోతున్నాయి.
ఈ నెలకు పెడుతున్నాడు, ఆ నెలకు పెడుతున్నాడు, ఖతం అయిపోయింది.
ఇప్పుడు సంవత్సరం అయిపోయిందని వాళ్ళు ఏమో పండుగ చేసుకుంటా ఉన్నారు, అన్ని అన్ని చేసినాం అన్నట్టుగా 6 గ్యారంటీలు.
6 గంటలు ఏడ చేసిండు, ఏడ చేయాలి. మాకు రుణమాఫీ కాలే, rythubandhu పల్లె.
అంతేనా? ఎంత వస్తుంది నీకు పెన్షన్?
2000 అయ్యా.
2000. 4000 రావట్లే?
ఆ?
4000 రావట్లే పెన్షన్?
రావాలంటే వస్తే వచ్చాను, వస్తలేవు.
వత్తలేవు.
ఆ చేతి గురించి అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ నన్ను గెలిపించి మేము 4000 ఇస్తా అన్నాడు ఆ సారు. అందరం కాళ్ళు మొక్కినాం గిన్నె కారు ఆపితే. ఇక వచ్చలేదు, ఏం లేదు.
ఓకే.
2000 అయితే ఇస్తాడు.
పొలం ఉందా నీకేమన్నా?
ఆ?
పొలం ఉందా? పొలం ఎంత ఉంది?
ఉన్నది. ఆ?
ఎంత ఉంది?
5.
5 ఎకరాలు ఉందా? rythubandhu వచ్చిందా? rythubandhu, rythubandhu rythubandhu కూడా రాలే?
అవి రాలే. రాలే.
బంద్ అయిపోయింది.
రైతు వాళ్ళు మొత్తం బంద్ అయిపోయింది.
rythubandhu ఎట్లుంది? మంచిగా ఉందా మరి? ప్రభుత్వం వచ్చింది కదా కొత్తగా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మంచిగా ఉందా అంటున్నా.
ఆ? మంచిగా ఇంకా ఈయనకైనా మొదట ఆయన ఇచ్చేది మంచిగా.
ఎవరు? kcr.
ఏ ఇప్పుడు అప్పుడు 2000 ఇస్తాడు, 2000 ఇచ్చిండు. గిన్ని పైసలు బ్యాంకులో మాపు చేస్తాడు, మాపు చేసిండు. ఆ ఎకరాన అప్పుడు 4000 ఉంటే 5000 ఇస్తాడన్నాడు, ఎకరాన 5000 ఇచ్చిండు. కానీ గిట్లా మొండేసం వేయలే.
ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏమేమి వచ్చినాయి మీకు?
ఆ?
చెప్పిన దాంట్లో ఏమేమి వచ్చినాయి అంటున్నా.
ఇప్పుడా? ఇప్పుడు అవే ఆయన చెప్పిన కాడ 2000 ఇస్తాడు. ఇక చిలకల్ల పైసలు మాఫ్ చేస్తే కొందరు బ్యాంకులో 2-2 లక్షలు మాఫ్ చేసిండట. ఇక కొందరు చేయలే. మా వాడలు మాకు కాలే మాఫీ, మాకు కాలేదు మాఫీ అంటారు.
ఓకే.
మాకు సుత కాలే సాగర్ల బ్యాంకులో.